నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, shyamala navaratrulu మొదలు కాబోతున్నాయి.
నమస్తే పద్మిని.
ఆల్రెడీ మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇంకొకసారి శ్యామల నవరాత్రుల విశిష్టత, గుప్త నవరాత్రులుగా పిలుస్తూ ఉంటారు. మాఘమాసం వచ్చింది అని అంటేనే, మాఘమాసం అంటే ఏదో తెలియనటువంటి ఒక ఫీలింగ్ డెఫినెట్ గా కదా, ఒక డివైన్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుంది. అందున ఆ శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఆ రోజులన్నీ కూడా అటు నవరాత్రులు అవ్వచ్చు, భీష్మ ఏకాదశి, రథసప్తమి, what not అన్నట్టుగా.
Bhishma ఏకాదశి రోజే మా పెళ్ళయింది.
ఓ అవునా, ఏకాదశి రోజు పెళ్ళి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఆ రోజు విష్ చేస్తాం అయితే. రైట్, చెప్పండి అక్క.
శ్యామల అమ్మవారిది రాజశ్యామల అమ్మవారు. మనకి నిజంగా చాలా అదృష్టవంతులం మనం. చక్కగా ఇన్నాళ్ళు ఆవిడకి అరుణాచలం వెళ్ళినప్పుడు మనకు వచ్చిన సంకల్పం అలా 11 నెలలు చేయాలి అని చెప్పి అలా చేస్తూ మనం అమ్మవారి వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా చేసుకున్నాం చక్కగా. అలాగే గణేష్ నవరాత్రులు కూడా మనం అందరం చేసుకున్నాం, శరన్నవరాత్రులు చేసుకున్నాం. అమ్మవారివి చేస్తే మనం సంవత్సరంలో 4 చేసినవి మనకి ఫలితం దక్కుతుంది ఈ శోభకృన్నామ సంవత్సరంలో. కాబట్టి అమ్మవారివి 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు నవరాత్రులు జరుగుతాయి. అయితే ఇక్కడ విశేషంగా ఏంటంటే పుష్యమాసం అమావాస్య, పౌష్య అమావాస్య అంటాము. ఆ రోజు శ్యామల అమ్మవారికి, వారాహి అమ్మవారికి ఇద్దరికీ కూడా శ్రీచక్ర అర్చనతో అమ్మవారికి అర్చన చేసుకొని, అలాగే మూల మంత్రంతోనూ సహస్రనామంతోనూ అమ్మవారికి హోమం చేసుకోవడం అనేది ఎప్పుడు ప్రతి అమావాస్యకి మనం చేస్తుంది,
అది 9వ తారీఖు జరుగుతుంది.
అక్కడ నెక్స్ట్ నుంచి ఇంకా మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు అమ్మవారికి, రాజశ్యామల అమ్మవారికి పూజ చేసుకుంటాం. అయితే శ్యామల అమ్మవారిని మనం పూజించుకుంటే మనకి కలిగేది ఏమిటి అని అంటే కనుక, నిజంగా చెప్పాలి అంటే గౌరవ ప్రతిష్టలు, అలాగే ఉద్యోగం గురించి ఏమన్నా మీరు ఉన్నత ఉద్యోగం గురించి చూస్తున్నారు, లేదు ప్రమోషన్ అండి ఒక రావాలి, మాకే రావాలి, ఎందుకో మా పేరే ఉంటుందన్నారండి, లాస్ట్ టైం లేదండి, అలాంటి వాళ్ళు, లేదు ఆఫీస్లో చాలా ఇబ్బంది పెడుతున్నారు, లేదు పెద్ద జాబ్ రావాలండి, మేము చిన్న ఉద్యోగంలోనే ఉన్నాము అనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా రాజశ్యామల అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అయితే స్వగృహం కావాలి అనుకునే వాళ్ళు కూడా అమ్మవారిని పూజించవచ్చు అనమాట. ఎందుకు మనకి అంటే ఒక్కొక్కసారి మనకి లోన్స్ శాంక్షన్ అవ్వకుండా, లేదు అంటే గనక సగం కట్టేసిన తర్వాత ఇల్లు ఆగిపోతుంది, అవతల వాళ్ళు ఇబ్బంది పెడుతూనో మనకి ఇబ్బంది కలగడము, దానివల్ల అలాంటి అసంపూర్ణమైన పనులన్నీ కూడా అవడానికి.
చిన్న మాటలో చెప్పాలి అని అంటే అమ్మవారుని ప్రైమ్ మినిస్టర్ అనుకోవచ్చు అనమాట. ఆవిడ దగ్గర అన్ని మినిస్ట్రీస్ ఉంటాయి అండర్. <chuckles> కాబట్టి ఎట్లాంటి పనైనా కూడా ఆవిడ ఒక్కసారి ఇట్లా స్టాంప్ వేసారంటే ఆ పని అయిపోతుంది. కాబట్టి అమ్మవారు ఇంకోటి ఏంటంటే చాలా తొందరగా మనకి పలుకుతారు అని చెప్పవచ్చు. దండం పెట్టి, చేతులెత్తి దండం పెట్టి మనసుతో ప్రార్థిస్తే కాళిదాసుని సైతం ఆవిడ దండకం రాసిన రచయితగా, కావ్య రచయితగా ఆవిడ తీర్చిదిద్దడం అనేది చాలా అదృష్టవంతులం. ఆయనతో పాటే కాకుండా మనని కూడా అమ్మవారు మనకి రక్షణ కల్పించారు అనుకోవచ్చు. అలా మనం అమ్మవారిని సేవించుకోవచ్చు అన్నమాట. అన్ని పనులు కూడా అమ్మవారి కృప వల్ల తప్పకుండా అవుతాయి.
రైట్ అక్క.
<chuckles>
అలాగే పిల్లల చదువు విషయంలో కూడా అమ్మవారిని అసలు సరస్వతీదేవి ఇంకా చదువుల తల్లి కదా,
నీల సరస్వతి.
నీల సరస్వతి అమ్మవారు.
<chuckles>
సో పిల్లల చదువులు ఇప్పుడు అందరి టెన్షన్ అదే, పైగా ఇప్పుడు ఎగ్జామ్ సీజన్. ప్రకృతి కూడా భలే అసలు డిజైన్ చేసుకుంది కదా, ప్రకృతికి తెలియంది ఏముంది కదా.
<chuckles> చాలా. <chuckles>
ఇంకా ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ కూడా, సో చక్కగా పిల్లలు బాగా రాస్తారా, ఎలా ఉంటుందో వాళ్ళ భవిష్యత్తుని భయపడేటటువంటి తల్లిదండ్రులు లేకపోలేరు కదా.
మాఘపంచమి కూడా శ్రీ పంచమి అని అంటారు.
శ్రీ పంచమి
ఆవిడ చక్కగా సరస్వతీదేవి పుట్టినరోజు అన్నమాట ఆ రోజు.
పుట్టినరోజు.
కాబట్టి నీల సరస్వతి అంటే మీరు చూడండి, శ్యామల అమ్మవారే కృష్ణుడి స్వరూపం కూడా మనం పూజిస్తామన్నమాట. నీల సరస్వతి అంటే ఏంటి, ఆయన కూడా చక్కగా కృష్ణుడు నీలం రంగులోనే కనిపిస్తారు కదా.
అవును.
అంటే మనం దండం పెట్టుకుంటే చాలు అమ్మవారు వరాల జల్లు కురిపిస్తారు అని ఆవిడ వర్ణంతోనే మనకు అర్థమవుతుంది. మేఘవర్ణంతో ఉంటారు అని అంటే మేఘాలు రెడీగా ఉంటాయి కదా వర్షం కురిపించడానికి. అలానే ఆవిడ కూడా భక్తులు దండం పెడితే చాలు. ఎందుకయ్యా దండం పెట్టాలి, మనకి డైరెక్ట్ గా ఇచ్చేయచ్చు కదా అంటే, రెండు చేతులు ఎత్తి దండం పెట్టినమంత మాత్రమే ఆ కర్మ అనేది పరిపక్వం అయ్యి ఆ వరాల జల్లు అనేది మన మీద కురవడానికి ఆస్కారం ఉంటుంది అనమాట.
రైట్
కాబట్టి మనం చక్కగా దండం పెట్టుకొని అమ్మవారికి శ్యామలా దండకం చదువుకుంటే చాలా మంచిది. గోత్రనామాలు ఇచ్చిన వాళ్ళందరివి కూడా గోత్రనామాలు చదవడం జరుగుతుంది. మీ సంకల్పం చదవడం తప్పకుండా జరుగుతుంది. మీ అందరికీ కూడా అన్ని పనులు అవ్వడానికి నేను కూడా ప్రత్యేకంగా దండం పెట్టుకోవడం అనేది జరుగుతుంది.
రైట్ అక్క. ఎట్లాంటి ఆ 9 రోజులు క్రతువులు ఏముంటాయి అక్క?
అమ్మవారికి సహస్రనామార్చన, అలాగే ఏ అవతారాలు ఉంటాయి అమ్మవారి, ఏ రోజు అవతారం ఆ రోజు అమ్మవారికి చెప్తూ మనం ఎలా మనం వారాహి అమ్మవారికి చెప్పుకుంటూ వచ్చాము, ఇవాళ ధూమ్ర వారాహి అని చెప్పాము, అలాగే స్వప్న వారాహి అని చెప్పాము.
స్వప్న వారాహి.
అలా అలా ప్రతిదీ కూడా మనం అమ్మవారి సుఖశ్యామల అని ఉంటారు, అలా ఉంటాయి అన్నమాట అమ్మవారివి 9 అవతారాలు ఉంటాయి. లాస్ట్కి రాజమాతంగి రాజశ్యామల అమ్మవారిది ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు అమ్మవారి ఆ నామం తీసుకోవడము, అమ్మవారి శ్రీచక్రార్చనలు మన విద్యోపాసనలు శ్రీ విద్యోపాసనలు ఎలా చెప్తారో అలా చేసుకుంటాం కదా, అందుకని అమ్మవారికి అర్చన అలా చేసుకొని మూలమంత్రంతో హోమం చేసుకుంటాం. అలాగే సహస్రనామంతో కూడా హోమం చేసుకుంటాం. లాస్ట్కి మాత్రం లాస్ట్ రోజు మనకి పూర్ణాహుతి ఉంటుంది అనమాట.
నవమి నాడు, నవమి నాడు.
నవమి నాడు పూర్ణాహుతి ఉంటుంది.
అద్భుతం, అద్భుతం.
అది <laughs>
ఈసారి ప్రసాదం ఏం పంపిస్తున్నారు అక్క?
చీరే పంపించాలనుకుంటున్నాను నేను. చీరకే ఆర్డర్స్ అన్ని చేసుకున్నాను, పెట్టుకున్నాను. ఎందుకు అనంటే అమ్మవారి ప్రసాదంగా ఎల్లప్పుడూ ఉండిపోతుంది అనే భావన ఉంది నాకు మనసులో. కాబట్టి చీరనే పెట్టాలని అనుకుంటున్నాను.
రైట్ అక్క.
<laughs>
ఈ 10 రోజులకి అంటే అమావాస్యను మొదలుకుని నవమి వరకు క్రతువులు ఉన్నాయి కాబట్టి ఎంత అక్క ఈసారి గోత్రనామాలకి?
6116 పద్మిని. అయితే చీరతో పాటు ఈసారి నేను ఇప్పుడే నాకు అనిపించింది శ్రీరాముల వారిది రామనామం రాయడానికి ప్రతి పిల్లలకి ఇవాళ మనం విశిష్టంగా అలవాటు చేయాల్సింది ఏంటి అని అంటే రామనామం రాయడం. నువ్వు 10 నామాలు రాయి, 5 నామాలు రాయి, నీ ఇష్టం. మినిమం ఒక 108 నామాలు అయితే పెద్ద పిల్లలైతే కనుక 6th 7th class చదివే పిల్లలైతే, మీరు చూస్తున్నారు కదా టీనేజ్ అని మనం ఇది చెప్తూ ఉంటాం. టీన్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో దాన్ని టీనేజ్ అని అనుకుంటాం. 13 నుంచి స్టార్ట్ అవుతుంది, 12 నుంచి అదంతా 19 వరకు ఉంటుంది. ఎలాగూ టీస్ వచ్చిన తర్వాత 20లు 30లు వచ్చిన తర్వాత వాళ్ళ మాట వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఈ టీనేజ్లో మనం దారి తప్పడానికి అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
అందులో మాధ్యమాలు అయితే అసలు పిల్లల్ని మేం పాడు చేస్తాం మీ పిల్లల్ని, మేం పాడు చేస్తాం మీ పిల్లల్ని అని చెప్పి పోటీ పడి పాడు చేస్తున్నాయి మాధ్యమాలు.
పోటీ పడి.
కాబట్టి అవన్నిటి ద్వారా మనం ఎలా అయినా సరే మన పిల్లల్ని రక్షించుకోవాలి అని అంటే రామనామం తారక మంత్రం. మీరు ఇక్కడ చూసుకున్నా కూడా రాజశ్యామల అమ్మవారు కృష్ణుడైతే కనుక లలితా త్రిపుర సుందరి అమ్మవారు శ్రీరాములు వారి అవతారంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అలా రామనామం బుక్ నేను పంపిస్తాను, ప్రతి ఇంటికి పంపిస్తాను. గోత్రనామాలు పెట్టుకున్న వాళ్ళకి చీర, రామనామం బుక్ పంపిస్తాను. చక్కగా మీ ఇంట్లో పిల్లలతో రాయించండి. ఆ బుక్స్ కూడా నేను అక్కడే పెడతాను.
బ్యూటిఫుల్.
ఎందుకంటే సరస్వతి అమ్మవారు అని అంటే బుక్ పెన్ను కంపల్సరీ ఉండాలి. మనం పెన్ ఎవరికి కూడా గిఫ్ట్గా ఇవ్వం కాబట్టి <laughs> మనము బుక్స్ అనేవి నేను తప్పకుండా పంపిస్తాను.
ఇవ్వకూడదు కాబట్టి పుస్తకం.
చక్కగా రామనామం రాయడం అనేది అలవాటు చేయండి,
అద్భుతం. గోత్రనామాలు ఇవ్వదలుచుకున్న వారు కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీ ఇంటిలిపాది పేర్లు, మీ గోత్రము, మీ సంకల్పం క్లుప్తంగా రాయండి. పెద్ద పెద్ద పేజీలు రాసేస్తే అంతంత సంకల్పాలు చదవం. మనం గుడికి వెళ్ళి వెళ్ళి సంకల్పం చేయించుకుని అంతంత చదవం కదా. మన సంకల్పం క్లుప్తంగా, అంతేనాక?
అంతే.
క్లుప్తంగా మీ సంకల్పం రాయండి. అలాగే మీ అడ్రస్, పిన్ కోడ్, మీ ఫోన్ నంబరు, మీ అడ్రస్లో మీ పేరుని కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయండి. పేరు, ఫోన్ నెంబర్ మిస్ అవ్వకండి. ఇవన్నీ కూడా వాట్సాప్లో పంపించవచ్చు. ఏదైతే ఈ నంబర్ కనిపిస్తుందో ఆ నంబర్కి, అదే నంబర్కి పే చేయండి. రైట్ అక్క, బ్యూటిఫుల్.
అలాగే ఇంకొకటి, అమ్మవారిని పూజిస్తే మేధా సంపత్తి పెరుగుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలా మేధస్సుకి సంబంధించి పిల్లలకి ఇప్పుడు ADHD problem plus autism, ఈ రెండు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి పిల్లల్ని. కాబట్టి వాళ్ళకి మనం పంపించడం జరిగింది. నేను ఇప్పటికొక 15 మంది పిల్లల వరకు నేను ఆ యంత్రం రాసి పంపించడం జరిగింది.
అది
యంత్రం.
అది ఓన్లీ ఆటిజం కి నాకు కాల్స్ వస్తున్నాయి, బాగా చదువుకోవడానికి ఇచ్చేస్తారా?
బాగా చదువుకోవడానికి కూడా మనం ఏమైనా చేయొచ్చు. మీరు ఒకవేళ బుక్ చేసుకుంటే కనుక నాకు చెప్పండి, ఎవరైనా బాగా చదువుకునే వాళ్ళకి సంకల్పంలో చెప్తే, మీరు చెప్తే నేను వాళ్ళకి నేను ఏ యంత్రము, న్యూరాలజికల్ యంత్రాన్ని మనం పంపించేది వాళ్ళకి మాత్రము, అది రాసి నేను పంపిస్తాను.
సంకల్పంలో చెప్తే మనకి చాలు. అదనంగా ఏం చార్జెస్ కాదు, దీంట్లోనే
దీంట్లోనే చేసి పంపిస్తాను.
సంకల్పంలో చెప్తే సరిపోతుంది. రైట్ అక్క, బ్యూటిఫుల్ గా ఈ నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.